పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మున్సిపాలిటీలో పారిశుద్ధ్యము పడకేసింది. అధికారులు ఏసీ రూములో కూర్చుంటున్నారు. మరి దీన్ని ఎవరు పట్టించుకోవాలో మరి అర్థం కాదు. ఇరవై రెండు నెలలైంది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఇవాళ అన్న మాట్లాడినట్టు స్థానిక సంస్థలను నిర్వహించకపోవడం, మరి మున్సిపల్ ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల ఇవాళ రాష్ట్రంలోనే కాదు అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా పారిశుద్ధ్యం పడకేసింది. త్రాగడానికి నీళ్లు లేవు, మౌలిక సదుపాయాలు కల్పించలేని పరిస్థితిలో ఉన్నటువంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఉండడం ఈరోజు మనకు సిగ్గుచేటు. కాబట్టి ఇంకొకటి ముఖ్యంగా ఐజ మున్సిపాలిటీకి సంబంధించిన మాట్లాడితే మరి ఈరోజు రాష్ట్రంలోనే నాలుగో స్థానంలో ఉంది. ఏంటిదంటే ట్యాక్సులు కట్టించుకుంటున్నారు అధికారులు. మున్సిపల్ కమిషనర్ గారు నిజాయితీ పరుల పరులాగా లోపల కూర్చుంటున్నారు, కానీ మరి ఇక్కడ సమస్యల పట్ల చిత్తశుద్ధి లేకపోవడం ఇది దీని ఎంతవరకు సమంజసము? మరి నా రాష్ట్రంలో నాలుగో స్థానంలో ఉన్నటువంటి మరి అత్యధిక రాబడి వస్తున్నటువంటి మున్సిపాలిటీ, మరి ఆ నిధులు ఎక్కడ పోతున్నాయి? మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ మున్సిపాలిటీ రాష్ట్రంలోనే అత్యధికంగా రాబడిని రాబట్టుతుంది. కానీ ఇవాళ మున్సిపాలిటీలో వార్డులు చూస్తే దరిద్రంగా ఉన్నాయి. ఎక్కడ డ్రైనేజ్ అక్కడనే, ఎక్కడ పారిశుద్ధ్యం అక్కడనే, స్కూళ్ళకు పోవాలంటే కూడా ఇబ్బంది ఉంది. ఇదే గర్ల్స్ హై స్కూల్ పక్కన చూస్తున్నామా, లే చాలా మంది దాదాపు ఆరు వందల ఏడు వందల మంది విద్యార్థులు ఉంటే పక్కనే పందులు దొడ్డి కూర్చుంటున్నాయి. అంత విచిత్రమైన వాసన వస్తుంది. కనీసము మున్సిపల్ కమిషనర్ గారికి విద్య పైన అవగాహన లేదు, మరి వైద్యం పైన అవగాహన లేదు, పారిశుద్ధ్యం పైన అవగాహన లేకపోవడం అనేది ఇది ఇది ఎంతవరకు సమంజసమని డిమాండ్ చేస్తున్నాం. మీరు పరి పరిపాలన చేయడానికి ఉన్నారా, లేకపోతే ఎవరో ఎవరో అంటే పైరవకారులు చెప్పే పనులు చేస్తా ఉన్నారా? ఇవాళ మున్సిపాలిటీ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఇవాళ మున్సిపల్ కమిషనర్ కానీ, అధికారులు కానీ, జిల్లా యంత్రాంగాన్ని కానీ డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు మరి ఎందుకు కూటవేటు కూతవేటు దూరంలో ఉన్నాడు, ముప్పై కిలోమీటర్ల దూరంలో, మరి ఏనాడైనా వార్డులో వచ్చి పరిశీలించినాడా? మరి ఇక్కడ చూస్తున్నాము ఇవాళ ఐజ మున్సిపాలిటీలో స్కూళ్ళు ఉన్నాయి, స్కూల్కి పోయే దారులు అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు టీచర్స్ కాలనీ అయితే డ్రైనేజ్ లేదు, ఎక్కడ వాటర్ ఎక్కడనే కంపు కొడతా ఉంది. అదేవిధంగా వేదనగరు, ఇక్కడ ఉన్నటువంటి గాజులపేట, ఇవన్నీ అస్సలు భయంకరమైన దుర్వ దుర్గంధం వెదజల్లుతా ఉంది ఐజ పట్టణము. చూస్తా ఉన్నాం చాలా మంది శుద్ధపూజ రాజకీయ నాయకులు కూడా గతంలో శుద్ధపూట మాటలు చెప్పారు తప్ప ఇక్కడ జరిగింది ఏమీ లేదు, ఒరిగింది ఏమీ లేదు. సో ఇది అందరూ వస్తాం, మేము చేస్తాం మేము చేస్తాం అంటున్నారు. ఇది ప్రజల సమస్య. ఇవాళ రాజకీయ నాయకులు ఎవరైనా సరే వస్తారు పోతారు, వాళ్ళ వాళ్ళు దండుకునే దండుకుంటా ఉన్నారు. కానీ ఇవాళ ప్రజలు నివసిస్తున్నారు వార్డులో. అర్జున వాడకపోతే పరమ దరిద్రంగా డ్రైనేజ్ వ్యవస్థ నాశనము. ఎప్పుడైతే డ్రైనేజ్ వ్యవస్థ నాశనం అవుతుందో పట్టణం అభివృద్ధి చెందదు. మరి పట్టణం అభివృద్ధి చెందకపోతే ఇవాళ మిషన్ భగీరథ నీళ్ళలో కూడా మరి కలుషితమైన వాటర్ కలిస్తే ఇవాళ వైరల్ ఫీవర్లు, మరి పిల్లలకి ఇబ్బందులు, పెద్దలకు ఇబ్బందులు, శ్వాసకోశ వ్యాధులు, విపరీతమైనటువంటి వ్యవస్థ దరిద్రంగా ఉన్నది. కాబట్టి మరి మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేస్తారో, మరి కలెక్టర్ గారు ఏం చేస్తారో అర్థం కానిటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సరే, ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నది. మరి అదేవిధంగా ఇక్కడున్న కాంగ్రెస్ ఇన్ఛార్జి సంపత్ కుమార్ గారు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ నాలుగు మూడింటిలో ఖచ్చితంగా.